Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. పార్ట్ 1, పార్ట్ 2, ఇది పార్ట్ 3 వీడియో. ఇప్పుడు మనము శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం నుంచి కిందికి దిగేటప్పుడు వీడియో ఇది. మనకి రైట్ సైడు, లెఫ్ట్ సైడు అమ్మవారు ప్రతిరూపాలను చాలా బాగా అవి నిర్మించారు. అటు సైడ్ ఇటు సైడు కూడా మొత్తం పార్క్ ఏరియా బాగుంటుంది. ఇప్పుడు మనకు కొద్దిగా దిగి వచ్చాక లడ్డూ కౌంటర్ అనేసి ఒకటి బోర్డు ఉంటుంది. అక్కడ మనకు బిగ్ లడ్డు, స్మాల్ లడ్డు, అలాగే పులిహోర, వడ అనేసి ఇస్తున్నారు. వాటికి రీజనబుల్ ప్రైజుల్లోనే పెట్టారు. ఇక్కడ మనకి లడ్డు కూడా తిరుమల లడ్డు లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా డౌన్కి వెళ్ళామంటే అంగళ్ళు పెట్టారు. అక్కడ అమ్మవారి చిత్రపటాలు, దిష్టి బొమ్మలు, మనకి దేవుడివి దారాలు, అలాగే చిన్నపిల్లలు వస్తూ ఉంటారు కాబట్టి మనకి బొమ్మలు అవన్నీ కూడా అక్కడ పెట్టి అమ్ముతున్నారు. ఇంకా అమ్మవారి దారాలు కూడా, చేతికి కట్టుకునే దారాలు కూడా అమ్ముతున్నారు. కుంకుమ అలాంటివి చాలా అమ్ముతున్నారు. ప్రజలు వచ్చిన వారు గుర్తుగా ఇలాగా అమ్మవారి పటాలు అవి తీసుకెళ్తూ ఉంటారు. చాలా అంగళ్ళే పెట్టారు. పిల్లలకి దండలు అలాంటివి. ఎక్కువగా పిల్లలకు బొమ్మలే ఎక్కువగా పెట్టారు. టెడ్డీ బేర్స్ అంట, ఇంకా ఆడుకునే బొమ్మలు, ఇంకా చలికాలము వేసుకునేవి ఇయర్ బ్యాండ్స్. ఇంకా మనకి ఇప్పుడు మనము దేవుడి రూములకి బయట గడపలకి వేసే ప్లాస్టిక్ హారాలు కూడా అమ్ముతూ ఉన్నారు. అలాగే బండ్లకు కట్టే అవి జెండాలు కూడా అమ్ముతున్నారు. మనము అలాగే ఇంకా బయటకు వచ్చేసాము. ఇది అక్కడి నుంచి వ్యూ అన్నమాట. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది.